కుంభరాశి వారికి డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరం అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజున మీకు హఠాత్తుగా మధ్యాహ్నం మధ్యాహ్నం సమయం నుంచి మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే పూర్తిగా వినండి, నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం కూడా చేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రోజున హఠాత్తుగా మీ జీవితంలో ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ అనేది మీ జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాబోతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి అండి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు అనమాట. ఇక ఈ రాశి వారు కొత్త ప్రాజెక్టుల్లో నాయకత్వ పాత్ర వహించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఎప్పుడు కూడా ఈరోజు ముందుకు సాగేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ విజయాలను చూసి ఈర్ష్యపడేవారు మీ వెనక చిన్నపాటి సమస్యలను సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని మీరు చాకచక్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరు మీ పని ప్రదేశంలో భవిష్యత్ ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైనటువంటి వార్తను సాయంత్రం వరకు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఈరోజు అత్యంత శుభప్రదంగా కూడా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం వల్ల అధిక లాభాలు ఆర్జించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది కొత్త అలాగే ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడానికి దారితీయబోతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిర్ నిరూపించబడతాయండి. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టపరమైనటువంటి చిక్కులు కానీ పరిష్కారం అయ్యేటువంటి దిశగా అడుగులైతే పడబోతున్నాయి. వివాహ జీవితంలో ఈరోజు ఆనంద ఆనందం, ప్రశాంతం, చాలా సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మీకున్నటువంటి చిన్న చిన్న గొడవలు ఏవైనా కూడా అవన్నీ కూడా సర్దుమణుగుతాయన్నమాట. ఫ్యూచర్ గురించి ప్రణాళిక వేసుకుంటారు. ఇక సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులు కానీ లేదా అత్త అత్తమామల జోక్యం, గొడవలు లేదా అపార్థాలు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అనవసరమైనటువంటి గొడవలు చేయడం వల్ల మనసు అనేది కూడా ప్రశాంతంగా ఉండదన్నమాట. కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రణాళిక వేసుకోండి. ఇక ఈ రోజున ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం యోగం కలగబోతుంది. మీరు ఊహించినటువంటి మార్గాల నుండి డబ్బును మీరు పొందుతారు. అది పాత పెట్టుబడి నుండి కావచ్చు, లేదంటే పాత అప్పు తిరిగి రావడం కానీ, లాటరీ రూపంలో కావచ్చు. ఆర్థికంగా మీ స్థితి అనేది బలపడుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు అనేది లేదా ముఖ్యమైనటువంటి ఆర్థిక సహాయం అనేది తప్పకుండా అందుతుంది. ఇది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ, స్నేహితురాలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు. ఈ సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలను తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక స్నేహితులు స్నేహితులకు డబ్బు అప్పుగా అయితే ఇవ్వకండి.
ఎందుకంటే మనం స్నేహితులను తిరిగి డబ్బు అప్పుగా ఇచ్చిన తర్వాత అడిగ అడగడం కూడా మనకు కొంచెం మొహమాటంగా అనిపిస్తూ ఉంటుంది. అడిగితే ఏమైనా అనుకుంటాడేమో అని అవతల పర్సన్స్ కూడా మన స్నేహితుడే కదా అని మన డబ్బు తిరిగి ఇవ్వకపోవడం కాగా మనల్ని ఇంకా పైన ఎన్నో మాటలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ కారణంగా మీ స్నేహబంధం కూడా దెబ్బతినవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం ఈరోజు మీకు ఆందోళన కలిగించవచ్చు. వారి పట్ల కొంచెం ఆల అంటే ఆలస్యం అయితే వహించొద్దు. దీర్ఘకాలిక వ్యాధులు పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. వైద్యుడి వద్దకు వెంటనే తీసుకెళ్లడం, వారు విషయాల మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడం, వారికి ఆరోగ్యం మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీరు ఏదైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్ని కూడా చూపించండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవని గుర్తుంచుకోండి. ఇక ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈ రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రేమ బంధం బలపడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని అయితే బాధ పెట్టొచ్చండి. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తొచ్చు. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడం, వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం మీరు ఈ గొడవలను నివారించవచ్చు. మీ సంబంధంలో మరికొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించకండి. ఎందుకంటే ఇక ఈ బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఇద్దరు కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం, అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు మొగ్గు చూపబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో మంచిగా అంటే విషయాలను, అలాగే విద్యకు సంబంధించినటువంటి విషయాలను, చర్చలను, మంచి పాజిటివ్లకు సంబంధించినటువంటి ఏదైనా మాటలను మాట్లాడుకోవడం, మంచి పుస్తకాలను చదవడం, మీ యొక్క చెడు ఆలోచనల నుండి మీరు బయటపడవచ్చు అన్నమాట. ఇక అలాగే ఈ రోజున దృఢ సంకల్పంతో మీరు అన్ని రకాలైనటువంటి విజయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయండి. మీ మనస్తత్వం అనేది పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టినటువంటి పనులను చాలా చాకచక్యంతో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయడం వల్ల ఈ రోజున విజయం తథ్యం. ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించినటువంటి పనులు మీకు ఎక్కువగా లాభాన్ని అయితే ఇస్తాయి. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి ప్రయత్నాలు అనేవి ఈ రోజున విఫలమవుతాయి. మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు కూడాను. ఈ రోజున ఈ యొక్క Kumbha Rashi వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మరియు గులాబీ రంగు. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు తొమ్మిది అన్నమాట. మీరు ఏదైనా సరే రేపటి రోజున ఓన్లీ తూర్పు దిక్కు ప్రయాణమే ఎంతో శుభ శుభకరం అండి. మిగతా దిక్కులో ప్రయాణం చేయవలసి వస్తే కనుక ఎప్పటికైనా మీరు ఆచితూచి అంటే తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. పదే పదే చెప్తున్నాను. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండడం వలన శత్రువులు మిమ్మల్ని ఏమి కూడా చేయలేరండి. గొడవలకు ఈ రోజున దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి మీ పనిపై దృష్టి పెట్టడం వలన ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్యం అనేది సాధిస్తారు. ఈ రోజున దినచర్య చక్కగా నిర్వహించబడుతుంది. స్నేహితులు, బంధువులతో మీరు ప్రయాణ ప్రణాళికలన్నీ కూడా రూపొందిస్తారు. వినోదం, విశ్రాంతి కార్యకలాపాల్లో మీరు నాణ్యమైనటువంటి సమయాన్ని ఈ రోజున గడపబోతున్నారు. మతపరమైనటువంటి సమస్యను కూడా గణనీయంగా తోడ్పడతాయి. మీ సృజనాత్మకత పని గొప్పగా అందరితో కూడా ప్రసరింపచేసేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. అలాగే మీరు చేసినటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయండి. ఇరుగు పొరుగు వారు కొంత మిమ్మల్ని ఇబ్బంది నిరుత్సాహపరచవచ్చు. వారి విషయాలు ఎప్పటికీ కూడా మీరు అసలు పట్టించుకోవద్దండి. ఎందుకంటే మనకి మన ఇరుగు పొరుగు వారు ఎవరు అవసరం లేదండి. మనం మన ఇంట్లో వాళ్ళు, మన కుటుంబ సభ్యులు మనతో చక్కగా ఆనందంగా ఉంటే చాలనుకోవాలి తప్ప అనవసరంగా ఈ ఇరుగు పొరుగు వాళ్ళతో మనం బంధం బలపరుచుకోవాలనుకునేటువంటి ఒక మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో కలికాలం, ఒకరిని చూసి ఒకరు ఓర్వలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నారు కాబట్టి మనము మనము సంతోషంగా ఉన్నామంటే ఇతరులకు ఎప్పటికీ కూడా మనము బాగుపడకూడదు అనేటువంటి ఆలోచనలే ఉంటాయి. కానీ మనల్ని చూసి సంతోషపడతారు, మన సంతోషాన్ని వారు సంతోషంగా స్వీకరిస్తారు అనుకోవడం మాత్రం తప్పకుండా కేవలం ఈ మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి ఇరుగు పొరుగు వారి ఆలోచనలు అసలు మన మైండ్లో కూడా తీసుకొని రాకూడదు. ఒకవేళ వాళ్ళు పలకరిస్తే పలుకుతారు, పలకాలి, లేకపోతే వదిలేయాలి. ఎందుకంటే మనకు అనవసరం కాబట్టి అటు అటువంటి విషయాలను ఎక్కువగా పట్టించుకొని చాలామంది అనారోగ్య సమస్యలను కూడా తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. ఇక ఈ రోజున మీరు ఆదాయానికి చాలా రకాల ప్రయత్నాలు అనేవి చేయడానికి సాహసం చూపిస్తారండి. మీరు కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాలను కూడా ఏ ఎదుర్కొన్నప్పటికీ కూడా అవి మీకు ఎక్కువగా బాధ కలిగించేవిగా ఉండవు. ఈ రోజున మీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల మీకు గురుబలం అనేది మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. రేపటి రోజున మీరు తప్పకుండా ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు మీకు తప్పకుండా మీరు పఠించుకోవడం మీకు ఎంతో ముఖ్యమండి. శివనామస్మరణ మనం ఎప్పటికీ చేస్తూ ఉండడం వల్ల మన జీవితంలో మనకు ఎటువంటి బాధ, దుఃఖము ఏవి ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు వీలుంటే కనుక రేపటి రోజున సాయంకాలం సమయంలో ప్రదోషకాలంలో తప్పకుండా మీరు అంటే ఐదున్నర నుంచి ఆరున్నర ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు తప్పకుండా మీరు శివాలయంలో ఒక దీపం కనుక అంటే శివుడు ముందు ఒక దీపాన్ని కనుక వెలిగించినట్లయితే శివుడు ఎంతో ఉప్పొంగిపోతాడండి. అలాగే మీకు వీలుంటే కనుక ఉదయం పూట కూడా మీరు గంగా గంగతో శివుడికి అభిషేకం చేస్తే అంటే గంగాభిషేకం, శివుడికి అభిషేకం గంగతో చేస్తే కనుక, నీళ్లతో చేస్తే కనుక శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి నీళ్ళాభిషేకం అండి. శివుడికి ఎంతో ఇష్టం అనమాట. కాబట్టి మనం ఓన్లీ నీళ్లతో కూడా శివుడికి అభిషేకం చేసిన శివుడు మనల్ని ఎంతో ప్రసన్నుడు అవుతాడండి. శివుడు మనల్ని కనికరిస్తాడనమాట. మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా తప్పకుండా శివుడు మనకి అన్ అంటే అందించేలాగా చేస్తాడనమాట. అంత మంచి మనసున్నటువంటి శివనామస్మరణ మీరు ఎప్పటికీ రేపటి రోజున మర్చిపోద్దని ప్రతిరోజు కూడా శివనామస్మరణ మీరు చేసుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందనమాట. ఇంకా మీకు తెలిసినటువంటి బాగా అంటే మీరు ఏ పని అయితే చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో, ఏ పని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి మీరు తెలియకపోతే అనుభవజ్ఞులు ఎవరైనా సరే మీరు తప్పకుండా వారిని అంటే వారిని ఏదైనా సరే నిర్ణయాన్ని తీసుకోండి వారిని అడిగి. ఎందుకంటే ఒకరిని అడగడం వల్ల కొంతమంది చిన్న చూపని అనుకుంటారు, కానీ ఒకరిని అడిగి మనం తెలుసుకోవడంలో ఎలాంటి తప్పు లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరు ఈ నిర్ణయాన్ని ఏదైనా సరే రేపటి రోజున తీసుకోవాలన్నమాట. తొందరపడి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను అస్సలు తీసుకోకూడదు, మనకే నష్టం. కొత్త ప్రయత్నాలు ఈ రోజున మీకు మంచి ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి. ముందు ముందు రోజుల్లో పెద్దల నుండి ప్రోత్సాహం కూడా మీకు ఉంటుందండి. ఇంకా ఈ రాశి వారికి అంటే <clears throat> తోటి వారి సహకారంతో కూడా మీరు ముందుకెళ్తారనమాట రేపటి రోజున. ఉద్యోగ విషయంలో రేపటి రోజున మీకు అంతా కూడా బాగుంటుంది. అంటే మీరు పనిచేసేటువంటి కార్యాలయంలో కావచ్చు, లేకుంటే మీ సహోద్యోగులతో కావచ్చు, మీకు రేపటి రోజున అంతా కూడా బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. మీకు ఆత్మవిశ్వాసం అనేది మీ మిమ్మల్ని ముందుకు నడిపించేలాగా మీకు ఉపయోగపడుతుందండి. అలాగే ఆత్మీయుల సలహాలు మీకు బాగా పనికొస్తాయి. సందేహ రేపటి రోజున సందేహంగా ఉండకండి ఏ విషయంలో కూడా. అంటే ఇది జరుగుతుందా లేదా, అపనమ్మకం అనమాట. అపనమ్మకం ఎప్పటికీ కూడా పనికిరాదండి. అపనమ్మకంతో చేసేటువంటి పనులు ఎప్పటికీ కూడా వ్యర్థమే అనేటువంటి విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసేటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. అపనమ్మకంతో చేసే పనులు ఒక్కటి కూడా అవ్వవన్నమాట. అలా సరైనటువంటి ఆలోచన విధానంతో ఈరోజు ముందుకు సాగినట్లయితే కొన్ని పనుల్లో కూడా మీరు కార్యసిద్ధి అనేది లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఈరోజు మిమ్మల్ని అడుగడుగునా కూడా కాపాడుతుందన్నమాట. కాబట్టి చేయవలసినటువంటి పనులన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా ఒక స్టెప్ను ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఈ రోజున మీకు చాలా శుభప్రదంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా అయితే ఈ రాశివారు రేపటి రోజున అన్ని పనుల్లో కూడా ఈ రోజున మీకు లాభాలు అయితే ఉండ ఉండబోతున్నాయండి. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, సినీ రంగ పరిశ్రమకు సంబంధించి కావచ్చు, ఇలా అన్ని పనుల్లో కూడా మీకు అన్ని అనుకూలతలే కనిపిస్తున్నాయి. కాబట్టి అలాగే ఈ రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగు చెప్పుకున్నాం కదా, వైట్ కలర్ మరియు గులాబీ రంగు. కలిసి వచ్చే సంఖ్య చెప్పుకున్నాం కదండి మనం, రెండు మరియు తొమ్మిది అనమాట, ఐదు కూడా. ఇంకా మీ జీవిత భాగస్వామి నుండి మీకు పనికి తగినటువంటి సలహాని తీసుకోవడం వల్ల కూడా మీకు అంతా కూడా రేపటి రోజున చక్కగా ఆనందంగా మీ జీవితాన్ని అయితే గడుపుతారనమాట. మీరు ప్రయాణం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు వహి వహించండి. తప్పకుండా మీకు రేపటి రోజున అనేక రకాలైనటువంటి అంటే మంచి సూచనలే కనిపిస్తున్నాయన్నమాట. ఎటువంటి బాధ లేదు, ఎటువంటి భయం కూడా అవసరం లేదు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే ఇవ్వండి. రోజు వచ్చే దిన ఫలితాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.